హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నేను వచ్చేసరికి కేతేశ్వర్ నావెల్టీస్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది అడ్రస్ వచ్చేసరికి Vijayawada 1 town post office back side స్ట్రీట్లో అయితే ఉంటుందండి. వెరీ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. కొంచెం ముందుకు రాగానే కేతేశ్వర్ నావెల్టీస్ అనే షాప్ అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. నేను ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేసరికి earrings కలెక్షన్ అండి. అది కూడా మనకి డైలీ వేర్ స్టడ్స్ నుంచి party wear, wedding wear collection వరకు A to Z earrings collection మొత్తం అయితే షేర్ చేస్తున్నాను. మన వ్యూయర్స్ చాలామంది రిక్వెస్ట్ చేశారు, సో వారి కోసం ఈ వీడియో అయితే స్పెషల్గా షూట్ చేయడం జరిగింది. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి. A to Z everything అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట ఈ షాప్లో. మీకు నేను ఈరోజు చూపించే కలెక్షన్లో మీకు రిటైల్గా కూడా ఇస్తారు. స్టోర్ని అయితే విజిట్ చేస్తే కనుక ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్ చూద్దాం రండి.
హాయ్, Vijayawada కేతేశ్వర్ నోవల్టీ మా షాప్ పేరు. ఈరోజు అలాగే earrings కలెక్షన్ షేర్ చేస్తున్నాను, న్యూ మోడల్స్ అన్ని.
ఓకే సార్, ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారో ఒక లుక్ వేసేద్దాం రండి. earrings అండి, అవి కూడా బాగా ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వచ్చేసరికి మనకి క్రిస్టల్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇలాగా మధ్యలో బుట్ట స్టైల్ అయితే వస్తుందండి. కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్స్ లాగా లుక్ వైజ్ గా చాలా బాగున్నాయి. వీటిలో number of colours, number of models అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే అన్ని షేర్ చేస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయి. ఇవి ప్రైస్ ఎలా పడతాయండి?
ఈ ప్రైస్ వచ్చి 120 రూపీస్ పడుతుందండి.
ఓకే, జస్ట్ 120కి మనకి చాలా bridal wear collections, party wear collection అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి అనదర్ పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి స్టోన్, పెరల్ అండ్ క్రిస్టల్ తో అయితే వస్తున్నాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే వన్ బై వన్ అన్ని షేర్ చేస్తున్నారు. కేతేశ్వర్ నావెల్టీస్ నుంచి మనం ప్రీవియస్ గా కూడా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేసాం. ఇన్ కేస్ ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి చెక్ చేయండి క్లియర్ గా. ఇవన్నీ వాటిలో డిజైన్స్ అన్నమాట. ఇప్పుడు వెడ్డింగ్ స్పెషల్ గా party wear collections, festival collections అన్ని ఈ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. అవి కూడా హోల్సేల్ షాప్ నుంచి షేర్ చేస్తున్నా కాబట్టి వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే వచ్చేస్తున్నాయి. ఇవన్నీ వాటిలో కలర్ మోడల్స్ అన్నమాట. ఓకే సార్, ప్రైస్ ఎంత అండి?
ఈ ప్రైస్ వచ్చేసి 120 రూపీస్ పడుద్ది మేడం మీకు.
ఇవి కూడా 120 రూపీస్.
120లో ఈ 4-5 మోడల్స్ ఉన్నాయండి.
ఓకే
ఇది ఒక మోడల్, ఫస్ట్ 2 ఇంచ్ ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్.
ఓకే okay sir.
ఇవన్నీ ఒకే సేమ్ ప్రైస్ అండి.
Okay sir.
Same price లో మోడల్స్ వేరు వేరు.
ఓకే, ఈ మోడల్ కూడా షేర్ చేస్తున్నారండి. వీటిలో కలర్స్ కూడా చూపిస్తారు చూడండి. మనకి చాలా మంచి కలర్స్ అయితే వస్తున్నాయి. ఇవి కూడా హెవీ పార్టీ వేర్ అండి. జస్ట్ 120 రూపీస్ కి అయితే వస్తున్నాయి. 120 రూపీస్ అంటే మనం ఈ ఆన్ అన్ యావరేజ్ కి బయట 250కి అయితే సేల్ చేస్తారు. Because అంత హెవీ బ్రైడల్ గా పార్టీ వేర్ కలెక్షన్ అయితే ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు చూపించింది అండి హెవీ వేరు, పార్టీ వేరు. ఇది ఏమో మామూలు సింపుల్ రేంజ్, తక్కువ రేంజ్ లో 50 రూపీస్, 60 రూపీస్ ఆ రేంజ్ లో ఇవన్నీ మోడల్స్ ఉంటాయి దీంట్లో. దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే
అలాగే చూడండి, నేను చూపిస్తున్నాను.
మనం ప్రతి మోడల్కి వచ్చి ఎన్ని కలర్స్ ఉంటాయండి?
12 కలర్స్ ఉంటాయి. ప్రతి బాక్స్ 12 కలర్స్ వస్తాయి. 12 పీసెస్ 12 కలర్స్ ఉంటాయి.
ఓకే
అలాగే దీంట్లో ఇది ఒక మోడల్.
ఓకే అండి. ఇది వచ్చి డ్రాప్ షేప్ అయితే వస్తుంది,
ఇలా డ్రాప్ షేడ్ వస్తుంది. ఇది ఇంకా ఇంకా కింద పూసలు వచ్చి ఇలా వస్తాయి ఫ్యాన్సీ టైప్లో. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి. చూడండి, చాంద్బాలి టైప్లో
చాంద్ బాలీస్ టైప్. ఓకే, ఇవి ఎలా పడతాయండి కాస్ట్?
ఈ 50 రూపీస్ పడతాయి.
ఓకే అండి, విత్ పెరల్స్ అండ్ చాంద్ బాలీస్ వచ్చినాయండి. లుక్ వైజ్ గా రెగ్యులర్ వేర్ గా కాలేజ్ వేర్ కి కానీ స్కూల్ కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా డైలీ వేర్ సెక్షన్ అనమాట. ఎవరైనా చిన్న earrings ప్రిఫర్ చేయాలి అంటే ఇవి ప్రిఫర్ చేయొచ్చు. సో ఆ మోడల్స్ అన్ని అయితే షేర్ చేస్తున్నాం.
ఈ టైప్లో ఇంకా చాలా, ఈ టైప్లో చాలా ఇంకా రేంజ్ ఉంది మోడల్. అలాగే మా షాప్కి మీరు రీచ్ చేస్తే ఇలాంటి చాలా మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క ఐటెంలో 50-50 మోడల్స్ ఉంటాయండి.
ఓకే అండి.
అలాగే ఇందాక చూపించిన దాంట్లో మోడల్స్ ఇవి, దాంట్లో తక్కువ రేంజ్. ఇవన్నీ 20 రూపీస్, 25 రూపీస్. ఇవ్వండి, ఈ ప్యాటర్న్ వచ్చేసి మొత్తం 20 రూపీస్ పడతాయి. దీంట్లో కూడా 12 కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇలాగే దీంట్లో ఇది ఒక మోడల్ మేడం.
ఓకే
ఇది చూడండి, ఇది ఒక మోడల్. ఇలాంటివి కూడా మా దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి 20 rupees, 25 rupees, 30 rupees below పడతాయండి.
ఓకే, ఇప్పుడు దాకా మనం కంప్లీట్ గా ఇవేమో డైలీ రెగ్యులర్ వేర్ గా యూస్ చేసుకోవడానికి అండి ఈ earrings అనేవి. ఇవి కొంచెం చిన్న సైజ్ కావాలి, కొంచెం షైనింగ్ రెగ్యులర్ వేర్ గా కనిపించేటట్టు కాకుండా కొంచెం పార్టీ వేర్ గా కూడా యూస్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ షేడ్ లో కూడా లుక్ వైజ్ గా కూడా మ్యాట్ స్టైల్ అయితే వస్తుంది, గోల్డ్ అయితే వస్తుందండి. అలాగా రెగ్యులర్ వేర్ కలెక్షన్స్ అన్ని షేర్ చేసాం. వీటిలో కూడా the best models కూడా ఉంటాయి, అవి కూడా షేర్ చేస్తాం చూడండి.
మోడల్స్ లో trending ఐటమ్ ఇది కూడా చూడండి models దీంట్లో
Okay, rose gold patterns, gold patterns అన్ని అయితే వచ్చినాయండి. బాగా trending గా రన్ అవుతున్నాయి ఇప్పుడు కాలేజ్ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ అలాగా రెగ్యులర్ గా యూజ్ చేసుకోవడానికి.
ఇలాంటి బుట్టలు కూడా వస్తాయి దీంట్లో.
ఓకే, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే అన్ని అయితే అవైలబుల్ గా ఉంటాయి. వీటి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి కూడా మన వెరీ బడ్జెట్ రేంజ్ అయితే వస్తుంది. 20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అండి. ఇవన్నీ కూడా మనకి పికాక్ డిజైన్స్ కానీ కింద హ్యాంగర్స్ కానీ అన్ని అయితే ఉంటాయి. ఇవి వచ్చేసరికి హ్యాంగర్స్ స్మాల్ ఫ్లవర్ లాగా వచ్చి డిజైన్ వైజ్ గా లుక్ వైజ్ గా కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. స్టడ్స్ లో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి.
ఇలాంటి స్టడ్స్ కూడా వస్తాయి.
Okay, different different patterns, different different designs అయితే ఉన్నాయండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవి స్టార్టింగ్ 20 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి 200 కాస్ట్ వరకు అయితే ఉంటాయండి. 150, 200 వరకు అయితే.
150 దాకా ఉంది.
ఓకే, 150 వరకు అయితే ఉంటాయి. వీటిలో ఏ కలెక్షన్స్ తీసుకున్నా మీరు ప్యాటర్న్ కి వచ్చి 3-4 మోడల్స్ లాగా కూడా తీసుకోవచ్చు. కంపల్సరీ బాక్స్ వైజ్ గా తీసుకోవాలని కూడా లేదండి. 3-4 ప్యాటర్న్స్ అన్ని mix and match as your wish ప్రకారం తీసుకోవచ్చు. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా ఓపెన్ చేయని బాక్సెస్ ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇవన్నీ వాటిలో ప్యాటర్న్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. కింద డక్స్ మోడల్, డక్స్ వచ్చి హ్యాంగర్స్ మోడల్, స్టడ్స్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్, ఫ్లవర్స్ గానీ అన్ని అయితే ఉంటాయి. ఇవన్నీ వాటిలో డిజైన్స్. ఓకే అండి, ఇదిగోండి ఒక్కొక్కటి ప్యాటర్న్ వైజ్ గా చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి ఇదిగోండి స్టార్ అయితే వచ్చింది. స్టార్ వచ్చి హ్యాంగర్స్ అయితే వస్తున్నాయి.
60 రూపీస్ పడుతుంది.
ఓకే, ఇది వచ్చేసరికి పికాక్స్ అయితే వస్తున్నాయి. ఇది కూడా అంతే అండి, పికాక్స్ అయితే వస్తుంది. ఇది చూడండి చాలా బాగున్నాయి, హార్ట్ షేప్ అయితే వస్తున్నాయి. ఇవి ఎంత పడతాయండి?
వచ్చేసి 150 రూపీస్ పడుతుంది.
ఓకే, కంప్లీట్ స్టోన్స్ అయితే వచ్చినాయండి, రోజ్ గోల్డ్ ప్యాటర్న్ మొత్తము. సో అందుకని కాస్ట్ వేరియేషన్ అయితే ఉంటుంది. బాగా trending గా రన్ అవుతున్న జ్యువెలరీ కలెక్షన్ అయితే షేర్ చేసాం. ఇందా చూపించిన స్టార్టింగ్ కలెక్షన్ లో ఇది వైట్ ప్యాటర్న్ అనమాట. ఇదిగోండి, ఇది ఒకటి రోజ్ గోల్డ్ చూపించాను కదా, రోజ్ గోల్డ్ ప్యాటర్న్ లో ఇది వచ్చేసరికి వైట్. కలర్ ఆప్షన్స్ కూడా మనకి సేమ్ ప్యాటర్న్ లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
సీజెడ్ ఐటమ్ కలెక్షన్ చూపిస్తాను మొత్తం సీజెడ్ లో చూడండి. ఇది వచ్చేసి 60 రూపీస్ నుంచి ఉంటాయి సీజెడ్ లో. ఇది వచ్చేసి 60 రూపీస్ పడిద్ది. ఇది వచ్చేసి 100 రూపీస్ పడిద్ది.
ఇది వచ్చేసరికి మనకి మోనాలిసా అయితే వస్తాయండి. కింద వచ్చేసరికి వాటిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కొన్ని కలర్ షేడ్స్ అయితే చూపిస్తున్నారు. వాటిలో మోడల్స్ ఇవన్నీ. ఓకే, డబల్ పికాక్స్ అయితే వచ్చినాయి.
ఇది చూడండి, అలాగే హెవీలో bridal
బ్రైడల్ వేర్ అండి, bridal wear collections complete గా. కింద కూడా వచ్చేసరికి మనకి పెరల్స్ కూడా వచ్చినాయి, మ్యాట్ ఫినిషింగ్.
దీంట్లో చాలా రేంజ్ ఉంది.
ఓకే,
చాలా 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 మోడల్స్ ఉన్నాయి దీంట్లో.
ఇవి వచ్చి లక్ష్మీదేవి పెండెంట్ కూడా వచ్చిందండి కింద earrings కి. ఇది వచ్చేసరికి డబల్ పికాక్, ఇందా చూసాం కదా, ఇది బుట్ట స్టైల్, కానీ బుట్ట కూడా చూసారా కొంచెం డిఫరెంట్ స్టైల్ గా అయితే వచ్చింది. పెరల్స్ అయితే వచ్చి వీటిలోనే మనకి మ్యాట్ ఫినిషింగ్ కానీ సీజెడ్ కానీ మోనాలిసా కానీ అన్ని అయితే మిక్సప్ అయి ఉంటాయి. వీటిలో కూడా మనకి సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటుంది. జీజే పాలిషింగ్ ఫినిషింగ్ వచ్చినాయి. ఆ జీజే పాలిషింగ్ వచ్చినాయి కూడా మనకి స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే అన్ని అవైలబుల్ గా ఉంటాయి. వాటిలో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఇవ్వండి. ఇవి స్మాల్ రెగ్యులర్ వేర్ గా క్యారీ చేయడానికి వాటికి కలెక్షన్స్, ప్యాటర్న్స్ కానీ డిఫరెంట్. ఇవి వచ్చేసరికి చాంద్ బాలీస్ స్మాల్ సైజ్.
ఇది అలాగే ఇది ఒక కొత్త మోడల్.
ఓకే, ఏ షాప్ లోనూ దొరకదండి, because latest trending collection ఇది మాత్రం. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కలెక్షన్ అనేది. మనకి బ్యాక్ సైడ్ కూడా ప్యాటర్న్ చూస్తున్నారు కదా, హుక్స్ ప్యాటర్న్ లాగా వస్తుంది. ఇవన్నీ వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్. ఇవి వచ్చేసరికి చిన్న బుట్టలు అయితే వస్తాయి. చిన్న బుట్టలు ఎవరైనా స్మాల్ సైజ్ ప్రిఫర్ చేయాలంటే ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అన్ని అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసరికి మ్యాట్ ఫినిషింగ్ చాంద్ బాలీస్.
ఇవి బుట్టల్లోనే కొంచెం కింద వచ్చేసరికి పెరల్స్ అయితే వస్తున్నాయి. దాని కాస్ట్ కూడా మనకి జస్ట్ 110 రూపీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి కొంచెం party wear collections matte finishing లో CZ లో ఇవన్నీ మోడల్స్ డిజైన్స్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కొన్ని లిమిటెడ్ గానే షేర్ చేసాము. స్టోర్ ని విజిట్ చేస్తే అయితే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేయొచ్చండి. Because 60 rupees నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ 60 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ 100 రూపీస్ కి అయితే వస్తుంది. మీరు ఈజీగా 150 180కి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి సిల్వర్ లో స్మాల్ సైజ్ అన్నమాట. ఓకే, కాస్ట్ వేరియేషన్. ఇది బుట్టలు CZ లోని. ఇవి వచ్చేసరికి పార్టీ వేర్ అండి. కింద వచ్చేసరికి కూడా మనకి డిజైన్స్ చూస్తున్నారు కదా, పెరల్స్ అయితే వచ్చి లక్ష్మీదేవి పెండెంట్ అయితే వచ్చింది. కలెక్షన్ వైజ్ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి కొన్ని అయితే ఓపెన్ చేసి చూపించారండి. మీరైతే విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా మాతో షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి స్టడ్స్ ప్యాటర్న్ అండి. స్టడ్స్ ప్యాటర్న్స్ లో కూడా మనకి స్టోన్స్ గానీ పెరల్స్ గానీ అన్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే ఉన్నాయి మనకి. ఇవి కూడా మనకి స్టార్టింగ్ పేరు వచ్చేసరికి 2 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
హలో.
వచ్చి బటర్ఫ్లైస్ అయితే వస్తున్నాయి. ఇవి వచ్చేసరికి రింగ్స్, ఇవి వచ్చి రింగ్ వచ్చి కింద వచ్చేసరికి మనకి స్టోన్స్ అయితే వస్తున్నాయి. వాటిలో ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. మేమైతే కొన్ని అయితే షేర్ చేసాము. ఇవన్నీ కూడా వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, కలర్ స్టోన్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ప్యాటర్న్ వైజ్ గా చూసే కొద్దీ చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఒకసారి ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. స్టడ్స్ లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. CZ patterns కానీ, మ్యాట్ ఫినిషింగ్ కానీ, స్టడ్స్ కానీ అన్ని ప్యాటర్న్స్ అయితే చాలా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఒక షాప్ పెట్టుకోవడానికి ఏ విధంగా అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఇక్కడ అన్ని అయితే ఉంటాయి మనకి. ఓవరాల్ గా శారీ పిన్స్ కానీ, ఇయర్ బడ్స్ కానీ, వడ్డానాలు కానీ, హెయిర్ పిన్స్, హెయిర్ యాక్సెసరీస్, మనకి ఇక్కడ స్ట్రైట్ ఎక్స్టెన్షన్ కూడా ఉంటాయి. హెయిర్ ఎక్స్టెన్షన్స్ కానీ కంప్లీట్ గా అన్ని A to Z items అయితే ఉంటాయి. ఇన్ కేస్ ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చెక్ చేయకపోతే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ కలెక్షన్ కూడా ఎలా ఉందో కూడా ఒకసారి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కానీ ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి.